దర్శన్ సీరియస్గా ఆనంద దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, అమ్మ నువ్వు కావాలని సమీరని అరెస్ట్ చేయించావు కదా, శరణ్యని నీ దగ్గరే పెట్టుకొని తనని కావాలని కొట్టించావు కదా అని ఏంటో దర్శన్ అంటే ఆనంద కోపంగా ఇలా అంటుంది, ఏంటి దర్శన్ నువ్వు నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావా అని అంటే ఆనందతో సీరియస్గా ఇలా అంటాడు దర్శన్. మరి కాకపోతే బాధ అవుతుంది కదమ్మా, నువ్వు ఎందుకు సమీరని అరెస్ట్ చేయించావు? శరణ్య నీ దగ్గరే ఉన్నప్పుడు తనని అరెస్ట్ చేయించి కొట్టించడం చాలా తప్పు కదా అంటే తప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా దర్శన్? నేను చేసింది తప్పు అంటావా? నేను చేసింది 100% కరెక్ట్. ఎందుకంటే శరణ్యన నువ్వు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత సమీరని నీతో పాటు తీసుకెళ్ళాను అంటున్నావు, అది తప్పు కదా, చాలా పెద్ద తప్పు కదా. సమీరని ఒక భార్య నీతో ఉన్నప్పుడు ఇంకొక అమ్మాయిని నీ వెంట తీసుకెళ్తే దాన్ని ఏమంటారో తెలుసా? ఛీ, నీలాంటి నీచుణ్ణి కొడుకుగా కన్నానా అని నాకు సిగ్గుగా ఉంది. అసలు నువ్వు మనిషివేనా? భార్యని పక్కన పెట్టుకొని ఒక అమ్మాయితో అలా ఉంటే ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో తెలుస్తుందా నీకు అని అంటే దర్శన్ షాకింగ్గా వింటూ ఉంటాడు. ఏ ఈ విషయాలన్నీ నాకెలా తెలిసాయి అనుకుంటున్నావా? తెలుసుకున్నాను, అన్నీ తెలుసుకున్నాను. శరణ్య చాలా అడిగాను శరణ్యని, ఫస్ట్లో తను చెప్పలేదు. ఎందుకో తెలుసా? తను నీ మీద గౌరవం, నీ మీద ప్రేమ, అంతేకాదు ఇంట్లో వాళ్ళందరి ముందు నువ్వు తలదించుకోవద్దు అని ఒకే ఒక్క ఆలోచన తను అలా ఆపేసింది. కానీ నువ్వేం చేసావు? నీ భార్యని కించపరిచావు, నీచంగా ప్రవర్తించావు, అసలు పశువులా ప్రవర్తించావు నువ్వు. నీలాంటి వాడిని చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. నా కడుపున ఇంత నీచుడు పుట్టాడు అనిపిస్తుంది నాకు అని ఆనంద కోపంగా అంటుంది. అప్పుడే దర్శన్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. నీ భార్యని నువ్వు పట్టించుకోకపోయినా ఆ అమ్మాయిని గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తుంది. అలాంటి అమ్మాయిని విడిచిపెట్టి నువ్వు కావాలని నీ కుటుంబం పరువు తీయాలని చూస్తున్న ఆ అమ్మాయి వెంట పడుతున్నావు. నీకు అసలు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా దర్శన్ అని అంటే, లేదమ్మా నువ్వు కావాలని సమీరని ఇరికించావంటే కావాలని కదా నిన్ను కొట్టించింది, నేను కొట్టేలా చేసినందుకు నా బాధ కూడా తీర్చుకోవాలి అంటే సమీరాని కొట్టించాలి కదా అంటే, సమీరా నన్ను కొట్టించలేదు కదమ్మా అంటే సమీరా వల్లే ఇక్కడ దాకా వచ్చింది, సమీరా వల్లే నువ్వు దెబ్బలు తిన్నావు కాబట్టి సమీరా కూడా ఆ బాధ ఏంటో తెలియాలి అని చెప్పి దానికి కొట్టించేలా చేశాను నేను అని ఆనంద అంటుంది. ఇక అప్పుడే దర్శన్ సీరియస్గా చూస్తాడు. ఆనంద అంటుంది, ఇలాంటి ప్రశ్నలు వేస్తూ నా దగ్గరికి ఇంకొకసారి వస్తే ఊరుకోను అని తిడుతుంది. దర్శన్ వెళ్ళిపోతాడు సీరియస్గా. ఆ తర్వాత ఇంకా ఆనంద దగ్గరికి అందరూ కూడా భోజనం చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే అనన్య ఎస్ఐతో మాట్లాడుతూ అక్కడికి వచ్చేస్తుంది. సరే సరే ఎస్ఐ గారు ఉంటాను అనేసి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. లీలావతి అడుగుతుంది, ఏంటమ్మా ఎస్ఐ నీకెందుకు చేశారు, నువ్వెందుకు ఎస్ఐతో మాట్లాడుతున్నావు అంటే, మన ఇంటి దగ్గర ఆ రిసార్ట్లో చాలా జరిగాయంట అత్తయ్య గారు, అందుకనే ప్రెస్ మీట్ మన ఇంటి దగ్గర పెట్టాలని ఎస్ఐ గారు అనుకుంటున్నారు, అందుకే నాకు ఫోన్ చేశారు అని ఏంటో అనన్య చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. రిసార్ట్లో జరిగింది మన ఇంటి దగ్గర పెట్టడం ఏంటి అంటే, మన ఇంటికి సంబంధించినవి చాలా విషయాలు అక్కడ ఉన్నాయంట, అందుకని అక్కడ జరిగినవన్నీ బయట పెట్టాలని ప్రెస్ మీట్ పెడుతున్నారు. మన ఇంట్లో వాళ్ళ విషయాలు కలగజేసుకున్నాయి కాబట్టి వాళ్ళని ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టాలా చేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు ఎస్ఐ గారు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా ఒకవైపు ఆనంద టెన్షన్ పడుతూ ఉంటే, ఇంకోవైపు శరణ్య చాలా టెన్షన్ పడుతూ ఉంటే, ఇంకోవైపు లహరి తను ఆ అబ్బాయిని మర్డర్ చేస్తుంది కదా, ఆ విషయాన్ని తలుచుకుంటూ లహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు ఏం చేయాలి నేను అని లహరి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇటువైపు ఏమో చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ శరణ్య అక్కడ నాకు వ్యభిచారం కేసులో తీసుకెళ్లారని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నా పరువు పోతుంది, నా పరువే కాదు ఈ కుటుంబం పరువు మొత్తం నేను తీసినట్టుంది అని ఆలోచిస్తూ శరణ్య ఏం చేయాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి కంగారు పడుతూ ఉంటుంది శరణ్య. ఆ తర్వాత ఇంకా ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది శరణ్య గురించి బయట పడిపోతుందే అనేసి భోజనం చేస్తూ చాలా కంగారు పడుతూ లహరి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా గదిలో అటు ఇటు ఆనంద తిరుగుతూ ఉంటే అనన్య అక్కడికి వచ్చేస్తుంది. ఏంటత్తయ్య గారు చెమటలు పట్టేసినాయా మీకు అని అంటూ అనన్య అంటుంది. అప్పుడే ఆనంద సీరియస్గా చూస్తూ ఏయ్ ఏంటే నువ్వు అని అంటే, అవును మీ కోడలు అక్కడ ఏం జరిగింది అన్నీ నాకు తెలుసు, ఆ కేసులో మీ కోడలు అరెస్ట్ అయ్యింది, ఇప్పుడు ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టి ఆ కేసు గురించి మాట్లాడారు అంటే ఇంకా మీ పరువు పోతుంది కదా, అందుకనే మీరు కంగారు పడుతున్నారు, ఆ విషయాలన్నీ నాకు తెలుసు, మీ కోడలు ఆ కేసులో అరెస్ట్ అయిన విషయం కూడా నాకు తెలుసు అని అనన్య అంటుంది. ఆ మాట విని ఆనంద కోపంగా చూస్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, అందుకనే నేను ఇలా మీ దగ్గరికి వచ్చి మాట్లాడగలుగుతున్నాను, ఇప్పుడు మీ పరువు అంతా పోతుంది ప్రెస్ మీట్ పెడితే ఏం చేస్తారు అని ఇంకా అలా అనన్య అక్కడ కామెడీ చేసి ఇంకా తను ఎగతాళి చేసి వెళ్ళిపోతుంది. ఆనంద చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు తనకి. ఇంకా ఆ తర్వాత అనన్య ఇంకా ఆలోచిస్తూ ఇంకా అక్కడి నుంచి నవ్వుకుని వెళ్ళిపోతే శరణ్య కూడా టెన్షన్ పడుతూ ఆనంద దగ్గరికి వచ్చి అత్తయ్య గారు అని అంటూ కంగారుగా వస్తుంది. ఏంటత్తయ్య గారు ఇలా జరిగింది ఇప్పుడు, కానీ అక్కడ జరిగిన విషయాలు ఏమైనా తెలిసాయి అంటే బాగోదు కదా అత్తయ్య గారు అని అంటూ శరణ్య అంటుంది. మీ పరువు మొత్తం పోతుందేమో అత్తయ్య గారు, నా వల్ల ఇలా జరుగుతుందని అనుకోలేదు అత్తయ్య గారు అని అంటూ శరణ్య అంటే ఆనంద అంటుంది. చూడు శరణ్య నువ్వు టెన్షన్ పడకు అంటే ప్రెస్ మీట్ మన ఇంటి దగ్గర పెట్టి అవన్నీ విషయాలు చెప్తారు అంటే ఇప్పుడు కంగారు పడకుండా ఎలా ఉంటాను అత్తయ్య గారు అని శరణ్య అంటే, చూడు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, అది ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, ఆ దేవుడి మీదే భారం వేద్దాం, తప్పు చేయనప్పుడు మనకి ఏ ప్రాబ్లం రాదు అని ఆనంద్ చెప్తుంది. అలా చెప్పిన తర్వాత ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లహరి కంగారు పడుతూ అమ్మో ఇప్పుడు నేను ఏం చేయాలి, నా గురించి మొత్తం బయటపడిపోతుందేమో, ఇంట్లో వాళ్ళు ఏమంటారో అని లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రెస్ మీట్కి ఏర్పాటు చేసేస్తారు. ప్రెస్ వాళ్ళు పోలీస్ వాళ్ళు అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఆనంద లీలావతి ముందు కూర్చుంటారు. పోలీస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు అందరూ ఉంటారు. ఇక అనన్య చాలా గర్వంగా చూస్తూ ఉంటుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉంటే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఉంటే శరణ్య, లహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అంతలో పోలీస్ అతను లేచి ఇలా ప్రెస్ వాళ్ళు అడుగుతారు, సార్ మీరు ఇక్కడ ఆనంద భైరవి వాళ్ళ ఇంటి దగ్గర ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు అని అడగటంతో, అయితే ఇక్కడ రిసార్ట్లో ఈ మధ్య కొన్ని ఇష్యూస్ జరిగాయి, అందులో భాగంగా ఇక్కడ ఆనందకి సంబంధించి వాళ్ళ కోడలు శరణ్యకి సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి, అందుకనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాలని నేను డిసైడ్ అయిపోయి ఇక్కడ పెట్టాను అని ఏంటో ఎస్ఐ చెప్తాడు. చెప్పేసరికి అసలు ఏం జరిగింది సార్ అని ఏంటో మీడియా వాళ్ళు అడిగితే, అయితే ఆ రిసార్ట్లో కొంతమంది వ్యభిచారం కింద అరెస్ట్ అయ్యారు, ముందుగా వాళ్ళని చూపిస్తాను స్క్రీన్ మీద అని స్క్రీన్ మీద చూపించి అందులో ఫేసులు కనిపించకుండా మాస్కులు వేసి ఉంచుతారు. ఇంకా వాళ్ళ ఫేస్లు ఏంటి సార్ కనిపించకుండా అంతమంది పెట్టారు అంటే శరణ్య ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఫేసుల్ని రివీల్ చేయకూడదని చెప్పి ఆనంద భైరవి గారు చాలా గొప్ప మనసుతో చెప్పారు. అందుకనే ఈ ప్రెస్ మీట్లో వాళ్ళ ఫేసులు రివీల్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళకంటూ భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళు కూడా ఆడపిల్లలు, వాళ్ళు కొన్ని పరిస్థితులలో అలాంటి పనులు చేస్తారు, కానీ కావాలని ఎవరు తప్పు చేయాలని చేయరు కదా అని ఇలాంటి గొప్ప మాటలు ఆనంద భైరవి గారు చెప్పారు. అందుకే వాళ్ళ ఫేసుల్ని రివీల్ చేయట్లేదు. అసలు ఇక్కడ ఆనంద భైరవి వాళ్ళ ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఆనంద భైరవి గారు చాలా గొప్ప మనసుతో ఇలాంటి వాళ్ళకి మంచి మంచి జరగాలి అని చెప్పేసి వాళ్ళ కోసం కుట్టు మిషన్లు ఏర్పాటు చేసింది. శరణ్య కుట్టు మిషన్ అనేది కొత్తగా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తున్నారు, వాళ్ళకి నేర్పించి వాళ్ళు మంచి దారిలో వెళ్ళేలాగా చేస్తున్నారు. ఇలాంటి గొప్ప ఆదర్శమూర్తి మన ఆనంద భైరవి గారు అని అంటూ చెప్తూ ఉంటే అనన్యకి ఫీజులు ఎగిరిపోతాయి, ఏంటి ఇలా చెప్తున్నాడు అనేసి ఇక శరణ్య హ్యాపీగా అవుతూ చూస్తూ ఉంటుంది.
ఫీల్
ఇక అప్పుడే లహరి కూడా అమ్మయ్య అని చెప్పి రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక అంతలో ఇలా చెప్తూ ఉంటాడు ఎస్ఐ, ఆనంద భైరవి గారు వాళ్ళ కోడలు పేరు మీద చాలామంది ఇలాంటి అమ్మాయిలని సేద తీర్చి అందరినీ దగ్గరికి తీసుకొని వాళ్ళకి మంచి ఉద్యోగాలు కల్పించి వాళ్ళని మంచి దారిలో నడిపించాలి అని చెప్పి చాలా మంచి పనులు చేస్తున్నారు ఆనంద భైరవి గారు. అందుకనే ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర పెడితే గర్వంగా ఉంటుంది, ఆవిడ గురించి నలుగురికి తెలుస్తుంది, ఇలాంటి వాళ్ళు ముందుకు వస్తారు హెల్ప్ చేయడానికి, ఇలాంటి ఆడవాళ్ళు తప్పుడు చేయకుండా మంచి దారిలో నడుస్తారు అని చెప్పి ఉద్దేశంతో నేను ఇలా ప్రెస్ మీట్ ఆవిడ దగ్గర పెట్టాను అని అంటూ ఎస్ఐ చెప్పేసరికి అనన్య టెన్షన్గా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ రకంగా ఆనంద భైరవి అని మెచ్చుకుంటూ, ఆనంద భైరవిని శరణ్యని మెచ్చుకుంటూ అక్కడ ఎస్ఐ మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళు అంతా వెళ్ళిపోతారు. అనన్య కంగారుగా, చా ఈ ఎస్ఐ గాడు ఏంటి ఇలా చెప్పేసి వెళ్ళిపోతున్నాడు, శరణ్య గురించి తప్పుగా చెప్తాడు అనుకుంటే ఇలా చెప్పేశాడేంటి అని కోపంగా చూస్తుంటుంది. సమీర కూడా దూరంగా చూస్తూ అప్పటిదాకా సంతోషంగా ఉంటుంది, ఇవన్నీ విని షాక్ అవుతుంది. ఇక ఆ తర్వాత శరణ్య అలాగే ఆనంద అందరూ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు అక్కడే ఉంటారు. ఇక అప్పుడు శరణ్య, ఏంటత్తయ్య గారు ఇలా చెప్పారు, నేను అసలు విషయం ఇంకా అది చెప్తారేమో అని చాలా కంగారు పడ్డాను అని శరణ్య అంటే, నేను చెప్పాను కదా శరణ్య, ఎలా జరగాలో అలా జరుగుతుంది, దేవుడు మంచి చేస్తాడు అన్నాను కదా అని ఆనంద అంటుంది. ఇక అప్పుడే శరణ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఏం జరిగిందో ఆనంద సీరియస్గా ఆలోచిస్తే ఇక్కడ చూపిస్తారు. ఆనందకి ఎస్ఐ ఫోన్ చేస్తాడు. మేడం, మీ ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టమని, అలాగే మీ కోడల మీద తప్పుగా చెప్పమని ఈ అమ్మాయి అనన్య ఫోన్ చేసి చెప్పింది మేడం అని ఆనందకి ఫోన్ చేస్తాడు ఎస్ఐ. అప్పుడే ఆనంద ఇలా అంటుంది, నా కోడలు అలాంటిది కాదు ఎస్ఐ గారు అని అంటే, అవును మేడం, కానీ అలా చెప్పమని ప్రెస్ మీట్ పెట్టమంది అంటే, సరే మా ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టండి, అలాగే మీరు చెప్పాలనుకున్నది చెప్పండి, నేను చేసిన మంచి పనుల గురించి కూడా చెప్పండి అని ఆనంద అంటుంది. తర్వాత మీ ఇష్టం, ఏం చెప్పాలనుకుంటే అది చెప్పండి అని అంటే, సరే మేడం అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు ఎస్ఐ. ఆ రకంగా ఆ ఎస్ఐ ఆనంద చేసిన మంచి పనుల గురించి చెప్తూ శరణ్య చేసిన చిన్న మిస్టేక్ అంటే తను చేయలేదు కానీ వీళ్ళు ఇరికించారు కాబట్టి అది అలా జరిగిపోయింది కదా, ఆ విషయం బయటపడదు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.